మందమర్రిపట్నంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బాలకృష్ణ ఆధ్వర్యంలో డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై కేంద్ర ప్రభుత్వం తొలి ప్రకటన చేసిన రోజు విజయ్ దివస్ను అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బాలకృష్ణ మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమరణ దీక్ష చేపట్టడం జరిగిందని, ఆనాటి నుంచి తెలంగాణలో ఉద్యమం తీవ్రతరమై ప్రజాజీవన వ్యవస్థ స్తంభించిపోవడంతో కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి డిసెంబర్ తొమ్మిదిన కేంద్ర హోంమంత్రి చిదంబరం ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను తక్షణమే ప్రారంభిస్తున్నట్లు చంద్రశేఖరరావును ఆమరణ దీక్ష విరమించి తెలంగాణలో శాంతియుత పరిస్థితులు నెలకొనేలా చూడాలని ప్రకటన వెలువడడంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మొదటి అడుగు వేసినట్లుగా భావించి డిసెంబర్ తొమ్మిదిని విజయ్ దివాస్గా జరుపుకుంటున్నామని అన్నారు. కేవలం ఉద్యమ నాయకుడు చంద్రశేఖరరావు ఆమరణ దీక్ష చేపట్టడంతో కేంద్రంలో కదలికొచ్చి హోంమంత్రి తెలంగాణకు అనుకూలంగా ప్రకటన చేయాల్సి వచ్చిందని, డిసెంబర్ తొమ్మిదిన ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కె చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సాధించిన మొదటి విజయంగా భావిస్తూ విజయ్ దివాస్గా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీ పేగులు పటపటమంటే బాపు మా పళ్ళు పటపట నూరినామే. నీ
పంట నిండినయంటే ఆన దేవుడి అయ్యా
ఆనాడు ఉద్యమాన.
ఒకసారి స్లోగా.
అరవై ఏళ్ల పోరు నీ దీక్షణ.
తెలంగాణ సమరం ఎట్లుంటదో అని చూసిందే.
పలికినావే నీ నోటి వెంట జై తెలంగాణ రక్తం కుతూ.
జై తెలంగాణ, జై కేసీఆర్. తెలంగాణ మన వీరులకు జోహార్, తెలంగాణ మన వీరులకు. అంతా కూడా పార్టీ శ్రేణులు కానీ తెలంగాణ వాదులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా మనం జరుపుకుంటా ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఆనాడు మన నాయకుడు కేసీఆర్ గారు హైదరాబాద్ ఫ్రీ జోన్ అంశం తెర మీదకి వచ్చినప్పుడు, ఇవాళ హైదరాబాద్ ఫ్రీ జోన్ అన్నారు, రేపు తెలంగాణ ఫ్రీ జోన్ అని మన హక్కులన్నీ కొల్లగొడతారు. ఇప్పటికే నీళ్లల్లో నిధులలో నియామకాల్లో నష్టం జరుగుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తప్ప దీనికి మరో మార్గం లేదనే ఆలోచనతోని ఆనాడు కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో, అయితే తెలంగాణ జైత్రయాత్రన లేదా కేసీఆర్ శివయాత్రన అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు కూర్చుంటే పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం కానీ, యూనివర్సిటీలు కానీ, విద్యార్థులు, మహిళలు, అన్ని వర్గాల వాళ్ళు పెద్ద ఎత్తున వారి దీక్షకు మద్దతుగా గట్టిగా నిలబడి తెలంగాణ సమాజం అంతా కొట్లాడితే ఆనాడు రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు అర్ధరాత్రి కేంద్ర ప్రభుత్వం ఆనాటి హోంమంత్రి చిదంబరం గారు, కేసీఆర్ గారు మీరు ఆమరణ నిరాహార దీక్ష విరమించండి, మీరు బతుకుండాలి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పి చెప్పిన రోజు. అరవై ఏళ్ళ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్నప్పటి చరిత్రలో మొట్టమొదటిసారి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అధికారిక ప్రకటన రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పి వచ్చినటువంటి రోజు. అంటే మన నాయకుని యొక్క పోరాట పటిమ వల్ల, మన నాయకుని యొక్క మొండితనం వల్ల, మన నాయకుని యొక్క చిత్తశుద్ధి, అకుంఠిత దీక్ష, దక్షత వల్ల వారి ప్రాణాన్ని పణంగా పెట్టి చావు నోట్లో తలబెట్టి నా రాష్ట్రం వస్తే తప్ప నేను విశ్రమించను, ఇక్కడి హక్కులు, ఇక్కడి నిధులు, ఇక్కడి నీళ్లు, ఇక్కడి వనరులు అన్ని కొల్లగొట్టబడతా ఉన్నాయి, నా చావుకైనా నేను సిద్ధపడతా కానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడతా, దానికి రాష్ట్రం రావాలని చెప్పి గట్టిగా ముందుగా కేసీఆర్ గారు ఆనాడు దీక్ష కూర్చున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కాబట్టి దీన్ని మనం విజయ్ దివస్గా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి సంవత్సరం రెండు వేల పది నుంచి మనం జరుపుకోవడం ఆనవాయితీ. పెద్దలు ఎప్పుడు చెప్తా ఉంటారు ఒక మాట, సింహం తన చరిత్ర చెప్పుకోకపోతే వేటగాడు చెప్పేదే చరిత్ర అవుతుంది అని చెప్పి పెద్దలు చెప్తారు.
మన నాయకుడు కేసీఆర్ గారు ఆనాడు పద్నాలుగు పదిహేను సంవత్సరాల పాటు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినారు. ఆ క్రమంలో ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని, ఎన్నో ఒడిదొడుకులను తట్టుకొని ఆనాడు కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, ఇతర పార్టీల కుట్రలు, వారి తెలంగాణ వ్యతిరేక విధానాలు అన్నింటినీ తట్టుకొని తెలంగాణ కోసం మొండిగా పద్నాలుగు పదిహేను సంవత్సరాలు నిలబడి పోరాటం చేసి ప్రజలందరినీ సమీకరించి రాష్ట్ర సాధన దిశగా ముందుకు నడిపిన గొప్ప నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి కానీ, అనేక పార్టీలు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా వారి ఆమరణ నిరాహార దీక్షతోని మొత్తం దేశ వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను ఒప్పించి మెప్పించి తెలంగాణను తీసుకొచ్చిన దేశాన్ని మన నాయకుడు. కాబట్టి వారి నాయకత్వంలో తెలంగాణ వచ్చిందనే విషయాన్ని ఇప్పటి తరాలకు ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి బాధ్యత అవసరం మన మీద ఉన్నది. ఎట్ the same time ఈ వచ్చిన తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంత పని జరిగింది, ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత సంక్షేమం జరిగింది అనేటటువంటి విషయాలు కూడా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి రెండేళ్ళైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, డిక్లరేషన్లు అన్నారు. ఒక్కరికి ఒక్కటంటే మేలు జరగలేదు. ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు చేవెళ్లలో, ప్రతి ఒక్క దళితునికి పన్నెండు లక్షలు ఇస్తామన్నారు, ఒక్కరికి ఒక లక్ష ఇయ్యలేదు. బీసీ డిక్లరేషన్ అన్నారు కామారెడ్డి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నారు, ఇవ్వలేదు. సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ అన్నారు, ప్రతి ఒక్క యువకుడికి యువతికి నెలకు నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాం, సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఐదు వేల ఉద్యోగాలకు మించి ఇయ్యలేదు. రైతు డిక్లరేషన్ పేరిట వరంగల్లో ప్రతి ఒక్క రైతుది రుణం రెండు లక్షలు మాఫీ చేస్తాం, రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామన్నారు. సన్నపు వడ్లకు బోనస్ ఇస్తామన్నారు, మిగతా పంటలకు ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అవి ఇయ్యలేదు. గృహజ్యోతి కింద ఆ స్కీమ్ అన్నారు, అది లేదు. తర్వాత పద్దెనిమిది వేలు నిండితే స్కూటీలు ఇస్తామన్నారు, అది లేదు. ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం లక్ష రూపాయలతో పాటు ఇస్తామన్నారు, అది లేదు. పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, అది లేదు. మహాలక్ష్మి కింద ఇవి చెప్పి గృహజ్యోతి కింద కరెంటు ఉచితంగా ఇస్తామన్నారు రెండు వందల యూనిట్ల వరకు, అది లేదు. బిల్లులు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ పాలనలో దుర్మార్గ పరిస్థితులు ఉన్నాయి. ఇక మన నియోజకవర్గానికి వస్తే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు ఆనాడు గెలవడం కోసం ఆపద మొక్కులు ఎన్నో మొక్కిండు, ఇవాళ కనబడతలేడు ప్రజలకు. అందుబాటులో ఉంటా అన్నాడు, అందనంత దూరంకి వెళ్ళిపోయిండు. ఆయనకు మంత్రి పదవి వచ్చింది, మరి ఈ నియోజకవర్గానికి మాత్రం ఏమి రాలేదు. ఇదే మందమరి పట్టణంలో మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం, అవి కూడా పూర్తి ఇప్పటికి ఎవరికి ఇయ్యలేదు. తర్వాత ఇదే మందమరి పట్టణంలో పేదలందరికీ ఇల్లు కట్టిస్తామన్నారు, ఒక్కటి కొత్తిల్లు మొదలు పెట్టలేదు. మనం తెచ్చినటువంటి మార్కెట్ పని అట్లనే ఆగిపోయింది, మనం మొదలు పెట్టినటువంటి పార్క్ పని అట్లనే ఆగిపోయింది.
మనం మొదలుపెట్టినటువంటి బతుకమ్మ గ్రౌండ్ కానీ, చిల్డ్రన్ ప్లే ఏరియాలు కానీ, ఓపెన్ జిమ్లు కానీ మనం చేసినవి ఉన్నాయి తప్ప, ఈ సెంట్రల్ లైటింగ్ మనం చేసిన పని కనబడుతూ ఉంది తప్ప మందమర్రి పట్టణంలో ఒక్కటంటే ఒక్క కొత్త పని కూడా వాళ్ళు వచ్చిన తర్వాత మొదలు కాలేదు. మనం ఉన్నప్పుడు కేటీఆర్ అన్న నాయకత్వంలో ఇక్కడనే మందమర్రి పక్కన ఐదు వందల కోట్లతోని పామాయిల్ ఫ్యాక్టరీ కొబ్బరికాయ కొట్టించినాం. ఆ పామాయిల్ ఫ్యాక్టరీ తరలిపోయింది. అదే ఫ్యాక్టరీ ఇక్కడ ఏర్పాటై ఉంటే మందమర్రి పట్టణానికి కానీ మందమర్రి మండలానికి కానీ బాగా లాభం అయ్యేది. వందల వేల మంది పిల్లలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు వచ్చేటి. అది వల్ల ఆ పామాయిల్ ఫ్యాక్టరీ ఈ మంత్రి గారి నిర్వాహకం వల్ల వెళ్ళిపోయింది. నలభై వేల నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు. ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందా? ఆయనకు మంత్రి ఉద్యోగం వచ్చింది, వాళ్ళ కొడుకు ఎంపీ ఉద్యోగం వచ్చింది, వాళ్ళ అన్నకి ఎమ్మెల్యే ఉద్యోగం వచ్చింది తప్ప నియోజకవర్గంలో ఒక్కరికి ఉద్యోగం ఇప్పించాలి. పెద్ద పరిశ్రమ పెట్టిస్తున్నాడు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. ఇక సింగరేణి కార్మికులకు క్వార్టర్లు కట్టిస్తాము, వడ్డీ లేని రుణం ఇప్పిస్తామన్నారు, ఖాళీ స్థలాలు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తామన్నారు, మందమర్రి పట్టణానికి ఎన్నికలు పెట్టిస్తామన్నారు. మరి రెండేళ్ళు అయింది, ఏ ఒక్కటి కూడా ఇవాళ వాళ్ళు నిలబెట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇక ఇవి మనం మాట్లాడితే అడిగితే మన మీద ఉంటా ఎదురుదాడి తప్ప ఈ నియోజకవర్గానికి కానీ మందమర్రి పట్టణానికి కానీ ఏం చేసిందో ఇప్పటివరకు చెప్పే పరిస్థితి లేదు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టిస్తామన్నారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టియలే. కొత్తగా ఒక్క రూపాయి నిధి ఈ మందమర్రి పట్టణ అభివృద్ధికి ఇప్పటిదాకా తీసుకురాలి. వారసత్వ ఉద్యోగాలు గతంలో మనం పదహారు వేల దాకా ఇచ్చినాం. మెడికల్ బోర్డు పెడితే నూట ఇరవై తొమ్మిది మంది పోతే మెడికల్ బోర్డుకు ఇరవై తొమ్మిది మందిని అన్ఫిట్ చేసి వంద మందిని ఫిట్ చేసి పంపించింది. అది ఇవాళ పరిస్థితి. జీవో డెబ్బై ఆరు కింద మనం రామకృష్ణపూర్లో నాలుగు వేల మందికి పట్టాలు ఇచ్చినాం. మందమర్రి నోటిఫైడ్ ఏరియా దీనికి సపరేట్ జీవో తీసి ఏదో చేద్దామనే ప్రయత్నం ఆనాడు చేసినాం. కానీ వాళ్ళ రెండేళ్ళైన వీళ్ళు వచ్చినాక ఒక్కరికి కూడా పట్టా ఇయ్యలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఇవాళ పట్టణంలో కానీ నియోజకవర్గంలో కానీ ఉన్నాయి. వాళ్ళకి పదవులు వచ్చినాయి, వాళ్ళకి అధికారం వచ్చింది, వాళ్ళు మంచిగా ఉన్నారు తప్ప నియోజకవర్గానికి కానీ పట్టణానికి కానీ ఒరిగింది లేదు. ఇప్పటికైనా ఈ విజయ్ దివస్ సందర్భంగా ఈ మంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఏవైతే నలభై ఐదు వేలు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారో ఇప్పియాలి, మీరు ఏదైతే పెద్ద పరిశ్రమ పెట్టిస్తున్నారో పెట్టియాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టిస్తున్నారు పెట్టియాలి, యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నారు చేపియాలి, అందరికి ఇల్లు కట్టిస్తున్నారు కట్టియాలి, సింగరేణి కార్మికులకు వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తామన్నారు ఇప్పియాలి, మెడికల్ బోర్డు రెగ్యులర్ గా పెట్టి కార్మికులను అన్ఫిట్ చేసి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పియాలి. ఇవన్నీ మీరు చేయాలి. చేయకుండా ఊరికే అక్కడ ఇక్కడ తిరిగితే రాబోయే రోజుల్లో డెఫినెట్ గా ఈ ప్రాంతం చాలా చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, ఎన్నో ఉద్యమాలను చేసినటువంటి ప్రాంతం, ఎందరినో చూసినటువంటి ప్రాంతం. రాబోయే రోజుల్లో మీ కాంగ్రెస్ పార్టీకి మీకు తగిన రీతిలో ఈ ప్రాంత ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయమని చెప్పి సందర్భంగా మేము ఇవాళ ఈ మంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం.